మిత్రులారా నమస్తే. పరమపుణ్యప్రదమైన శ్రీమద్భగవద్గీత 6వ అధ్యాయం ధ్యాన యోగం నుండి 13, 14 శ్లోకాలు. సమం కాయశిరోగ్రీవం ధారయన్నచలం స్థిరః సంప్రేక్ష్య నాసికాగ్రం స్వం దిశశ్చానవలోకయన్. ప్రశాంతాత్మా విగతభీః బ్రహ్మచారివ్రతే స్థితః మనః సంయమ్య మచ్చిత్తః యుక్త ఆసీత మత్పరః. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ధ్యాన అభ్యాసి ధ్యానంలో ఏ విధంగా కూర్చోవాలో, ధ్యానం చేసేటప్పుడు దృష్టిని ఎక్కడ నిల్పాలో చక్కగా తెలియజేస్తూ ఉన్నాడు ఈ శ్లోకాలలో. సమం కాయ శిరోగ్రీవం ధారయన్నచలం స్థిరః. కాయం అంటే ఈ దేహం, శరీరం. శిరః అంటే శిరస్సు, గ్రీవం అంటే మెడ, ఈ కంఠభాగం. ఈ భాగం అంతా శరీరము, తల, మెడ అంతా కూడా ధారయన్నచలం స్థిరః, స్థిరంగా ఏమాత్రము వంపు లేకుండా నిటారుగా కూర్చోవాలి. ధ్యానం ఎలా చేయాలో శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పాడు. నిర్మలమైనటువంటి ప్రదేశంలో, ఏకాంతమైనటువంటి ప్రదేశంలో ధ్యానం చేయాలి. అంటే ఆ ప్రదేశం పరిశుభ్రంగా ఉండాలి. అలాగే ఒక చాప లేదా దర్భాసనం పైన వస్త్రం వేసుకొని కూర్చోవాలి. స్థిరంగా సుఖాసనంలో కూర్చోవాలి అని చెప్పాడు. ఇప్పుడు ఆ కూర్చున్నటువంటి భంగిమ ఎలా ఉండాలో చెప్తూ ఉన్నాడు. నిటారుగా కూర్చోవాలి. తల, మెడ, ఆ వీపు భాగము అంతా నిటారుగా ఉండాలి. సంప్రేక్ష నాసికాగ్రం స్వం దిశశ్చానవలోకయన్. దిశశ్చ అనవలోకయన్. అవలోకయన్ అంటే చూడటం, అనవలోకయన్ అంటే చూడకుండా. ఏంటి? దిశలు అంటే దిక్కులు చూడకుండా, ఏమాత్రము అటు ఇటు దిక్కులు చూడకుండా స్వం నాసికాగ్రం సంప్రేక్ష, ఆ తన యొక్క ముక్కు కొనపైన దృష్టిని నిలపాలి. అలాగే ధ్యాన అభ్యాసి ఎలాంటి లక్షణాలు ఉండాలి? ప్రశాంతాత్మా విగతభీర్ బ్రహ్మచారి వ్రతే స్థితః.
ప్రశాంతమైనటువంటి చిత్తాన్ని కలిగి ఉండాలి. విగతభీహి, భయము లేనటువంటి వారై ఉండాలి, నిర్భయ స్థితిలో ఉండాలి. బ్రహ్మచారి వ్రతే స్థితః, బ్రహ్మచర్య వ్రతాన్ని అనుసరిస్తూ ఉండాలి, ఆచరిస్తూ ఉండాలి. మనస్సంయమ్య మచ్చిత్త, మచ్చిత్త మనస్సంయమ్య, మనస్సును తన స్వాధీనమునందుంచుకోవాలి. మచ్చిత్త మత్పరః, మచ్చిత్త అంటే తన యందే మనసు లగ్నం చేయటం, ఆ పరమాత్ముడి యందే చిత్తము కలిగి ఉండడం, నాయందు చిత్తము కలిగిన వాడు. అలాగే మత్పరః, నేనే పరమగతిగా భావించేవాడు. యుక్త ఆసీత, అలాంటి ధ్యాని, అలాంటి ధ్యానయుక్తుడై ఉండాలి. కాబట్టి ఇక్కడ పరమాత్ముడు శరీరం వంపు లేకుండా నిటారుగా ఉంచమని చెప్తూ ఉన్నాడు. ఎందుకంటే మనం ఒక్కసారి షట్చక్రాలు గుర్తు చేసుకున్నట్లయితే మన శరీరంలోనే మూలాధార చక్రం, స్వాధిష్టాన చక్రం, మణిపూరక చక్రం, అనాహత చక్రం, విశుద్ధి చక్రం, ఆజ్ఞాచక్రం, పైన సహస్రార చక్రం. ఈ మూలాధార చక్రములో ఉండే కుండలిని శక్తి ఈ షట్చక్రాల గుండా ప్రయాణిస్తూ సహస్రార చక్రంలోని పరమశివునితో ఐక్యం కావటాన్ని శివ సాయుధ్యము, మోక్షము, ముక్తి అంటాం. కాబట్టి అలా ఆ కుండలిని శక్తి చక్కగా ప్రయాణం జరగాలి అంటే శరీరము నిటారుగా ఉండాలి. కాబట్టి ధ్యానం చేసేటప్పుడు చక్కగా నిలువుగా నిటారుగా శరీరం కూర్చొని ఉండాలి. ఆ విధంగా ఉన్నప్పుడే సాధకుడు పరమార్థ అనుభవాలు కలుగుతాయి సాధకుడికి. అదేవిధంగా ధ్యాన కాలంలో దిక్కులు చూడకూడదు. ఈ దిక్కులు చూడడం అంటే రకరకాల దృశ్యాలు కళ్ళబడతాయి దిక్కులు చూస్తే. కాబట్టి దిక్కులు చూడకుండా ముక్కు కొనపై దృష్టిని నిలపమని ఇందులో పరమాత్ముడు చెప్తూ ఉన్నాడు. ఇలా ముక్కు కొనపైన ధ్యానం అంటే ఆ దృష్టిని పెట్టడాన్నే భూచరి ముద్ర అంటాం. ఇలా చేయటం వల్ల మనస్సు క్రమంగా నిశ్చలమవుతుంది. అయితే రకరకాల పద్ధతులు ఉన్నాయి ఇందులో. దృష్టిని భ్రూమధ్యంపై నిలపటం, దృష్టిని సహస్రారంపై నిలపటం, దృష్టిని హృదయస్థానంపై నిలపటం, ఇలా రకరకాల ధ్యానాలు. ఇప్పుడు ముక్కు కొనపైన భ్రూమధ్యం పైన అంటే ఎలాగో సాధన చేసి దృష్టి ఆ అర్ధనిమీలిత నేత్రుడై దృష్టిని చూడొచ్చు కొంతవరకు సాధనతో, కష్టసాధ్యమైన. కానీ సహస్రారాన్ని హృదయస్థానాన్ని చూడటం అంటే అది సాధ్యం కాదు కదా. అంటే ఇక్కడ చూడటం అంటే నిజంగా కళ్ళతో చూడటం అని కాకుండా ఆ విధంగా మనసు లగ్నం చేయటం, ఆ విధంగా దృష్టిని ఉంచటం, అంతే తప్ప నిజంగా చూడాలని కాదు. కాబట్టి ఇప్పుడు ప్రత్యామ్నాయంగా సులభమైనటువంటి ధ్యానం ఏమిటి అంటే కళ్ళు మూసుకొని భగవంతుడిపైన మనస్సు లగ్నం చేయటం. అలా ధ్యానించే వ్యక్తి 4 లక్షణాలు కలిగి ఉండాలని శ్రీకృష్ణ పరమాత్మ సెలవిస్తూ ఉన్నాడు. అవి: 1 ప్రశాంత చిత్తం, 2 నిర్భయత్వం, 3 బ్రహ్మచర్య వ్రతం, 4 మనస్సంయమం. కాబట్టి సాధకుడి మనస్సు గందరగోళంలో ఉంటే ధ్యానం కుదరదు. కాబట్టి మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవాలి. నిర్భయత్వం, మనం ఆత్మస్వరూపమే కాబట్టి ఆ భగవత్ స్వరూపమే మన ఆయన అంశే మన శరీరంలో కూడా ఉంది అనే భావం కలిగినప్పుడు మనకింక భయం అనేది ఉండదు. కాబట్టి ధ్యానం చేయాలంటే నిర్భయ స్థితి కలిగి ఉండాలి. అలాగే ఈ నిర్భయ స్థితి రావడం కోసం భక్తి వైరాగ్య తత్వ విచారణలు, ఆ భక్తి మార్గంలో ఉన్నప్పుడు సాధన ద్వారా మనలో ఆ నిర్భయ స్థితి కలుగుతుంది. ఇక బ్రహ్మచర్యం. ఈ బ్రహ్మచర్యం గృహస్థులకు ఒక రకంగా, వివాహం కాని కానటువంటి వారికి ఒక రకంగా చెప్తారు. గృహస్థ బ్రహ్మచర్యము అంటే తన భార్యతో మాత్రమే కామకలాపాలు చేయటం.
అదే వివాహము కాని వారికి బ్రహ్మచర్యం అంటే సంపూర్ణ బ్రహ్మచర్యం అంటే కామానికి సంబంధించినటువంటి ఆలోచనలు కానీ, ఆ విషయాలు మాట్లాడటం కానీ, ఊహలో సైతం వాటిని స్మరణకు రాకపోవటమే ఖచ్చితమైనటువంటి బ్రహ్మచర్యం. అయితే బ్రహ్మచర్యానికి ఒక అర్థం బ్రహ్మమునందు చరించుట అనే అర్థం. అయితే సాధారణంగా మనం కామ సంబంధమైనటువంటి చేష్టలు, సంకల్పాలు ఏవీ లేకుండటాన్నే బ్రహ్మచర్యంగా భావిస్తూ ఉన్నాం. కాబట్టి మనస్సు, వాక్కు, శరీరము సమస్తము కూడా ఆ కామ సంకల్పాలు లేకుండా బ్రహ్మచర్య వ్రతము, బ్రహ్మచర్య నిష్ఠను కలిగి ఉండాలి అని పరమాత్ముడు తెలియజేస్తూ ఉన్నాడు. ఆ విధంగా బ్రహ్మచర్యంతో పాటు మనస్సంయమం, మనస్సును స్వాధీనంలో ఉంచుకొనుట, మనస్సును నిగ్రహించుకోవటం ద్వారా మనం ధ్యానం చేసినట్లయితే ఆ పరమాత్మ పైన మన మనస్సు లగ్నమవుతుంది. తద్వారా ఆత్మపరాయణుడై ఆత్మనే ధ్యానిస్తూ ఆత్మరూపుడై వెలుగొందుతాడు. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.